చెప్తా ఉన్నా జరిగింది ఎవరు ఉంటే మీ బ్రతుకులకు మంచి జరుగుతుంది అన్నది ఆలోచన చేసి నిర్ణయం తీసుకోమని ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా ఎన్నికల్లో ఇంటింటికి మంచి చేశాం కాబట్టి ఈ ఎన్నికల్లో ఇంటింటికి మీ బిడ్డ మీ బిడ్డ ఒంటరిగా బయలుదేరాడు ఎన్నికలలో యుద్ధానికి అందరినీ మోసం చేశారు కాబట్టి చెప్పుకునేందుకు ఏ మంచి లేదు కాబట్టి కూటమిగా వారందరూ కూడా ఏకమయ్యారు మీ బిడ్డ ఒక్కడు నక్కలు తోడేళ్ళు అనేక మంది జరగబోతా ఉంది కురుక్షేత్ర అది వ్యక్తిత్వం ఉన్న పార్టీలు కలిస్తే ఏర్పడిన కూటమి కాదు అది మిగతా పార్టీల్లోకి చంద్రబాబు తన మనుషులను పంపితే ఏర్పడిన కూటమి అది దత్తపుత్రుడు టికెట్లు ఇస్తే ఏర్పడిన కూటమి కాదు దత్తపుత్రుడు ఆ టికెట్లలో ఎవరు పోటీ చేయాలో చివరిగా ప్యాకేజీ స్టార్ కూడా ఎక్కడ టికెట్ ఇవ్వాలో కూడా బాబు ఇస్తేనే ఏర్పడిన పొత్తు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా బాబు ఆ ప్యాకేజ్ స్టార్ నువ్వు నువ్వు భీమవరం అంటే భీమవరం గాజువాక అంటే గాజువాక ఇక్కడ కావాలంటే అక్కడ బాబు సిట్ అంటే సిట్టు స్టాండ్ అంటే స్టాండ్ ఎక్కడ కావాలంటే అక్కడ బాబు జగన్ను కొట్టు అంటే కొట్టు దత్త పుత్ర నీకిచ్చేది ఎనభై కాదు నీకిచ్చేది ఇరవై అంటే దానికి కూడా జీ హు ఇది స్టార్ పరిస్థితి రాష్ట్రాన్ని హోల్సేల్ గా దోచుకునేందుకు దోచుకున్నది పంచుకునేందుకు చంద్రబాబు రాజకీయాలు చేస్తా ఉంటే కులాన్ని హోల్సేల్ గా బాబుకి అమ్మేయగలననే భ్రమతో ప్యాకేజీ స్టార్ రాజకీయం చేస్తా ఉన్నాడు ఈ ప్యాకేజీ స్టార్ కు మన రాష్ట్రం అంటే ఎంత చులకనంటే జ్వరం హైదరాబాద్ వెళ్ళిపోయేటంత చొలకన ఇంతకు భీమవరం గాజువాక మూడు అయ్యాయి ఇప్పుడు పిఠాపురం నా ప్రాంతమైన ప్రేమ ఉండదు ఏ ప్రాంతమైన ప్రేమ ఉండదు ఈ మ్యారేజ్ ఏ భార్య అయినా ప్రేమ ఉండదు ప్రేమ ఉండదు పెళ్లి కాదు పెళ్లి కాదు ఇప్పుడు నియోజకవర్గాలు కూడా నాలుగు అయ్యాయి మామూలుగా ఇక్కడ ఒక సామెత ఉంది చాలా ఫేమస్ సామెత కూడా పెళ్లికి పిఠాపురట్టుకుని వెళ్ళాడన్నది సామెత ఆ పిల్లిని చంకన పెట్టుకుని వెళ్ళింది ఎవరా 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 అని ఇంతకాలం ఎవరికి అర్థం కాలేదు కానీ ఇప్పుడు అర్థమైంది చంద్రబాబు తన చంకలో ఉన్న ఆ పిల్లిని ఇప్పుడు పిఠాపురంలో వదిలాడు అని ఇది గాజు గ్లాస్ పార్టీ పరిస్థితి గ్లాస్ తో గటగట తాగేది బాబు ఈ గ్లాస్ తో గటగట తాగేది అందించేది మాత్రం అందించేది మాత్రం ఈ ప్యాకేజ్ ఇస్తారు ఇక ఈ కూటమిలో ఇక ఈ కూటమిలో వదినమ్మ గురించి మాట్లాడదామా ఈ కూటమిలో ఉన్న వదినమ్మ బాబు చేరమంటే ఈ వదినమ్మ కాంగ్రెస్ లో చేరింది ఇదే బాబు బీజేపీకి ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చిన వెంటనే బీజేపీకి చేరింది బాబు సొంత తండ్రినే వెన్నుపోటు పొడిచేసింది ముప్పై ఏళ్ళగా ఏ పార్టీలో ఉన్న బాబు పోవట్ బాబు కోవట్టుగా ఇదే పనిలోనే ఉంది బాబు బిజెపిలో సీటు ఎవరికి ఇవ్వమంటే వారికే ఇస్తుంది ఎవరికి వద్దంటే వారిని ఆపుతుంది మారుస్తుంది బాబు ప్యాకేజీలు ప్రలోభాలు ఏ స్థాయిలో ఉంటాయంటే బాబు బాబు ప్రలోభాలు ఏ స్థాయిలో ఉంటే బిఫామ్ బిజెపి కాంగ్రెస్ గ్లాస్దైనా మేనిఫెస్టో కూడా చంద్రబాబు మేనిఫెస్టో కూడా ఎప్పుడు ఎలా ఉంటుందనంటే ఎన్నికలు అయ్యేదాకా మాత్రం రంగురంగుల స్వప్నాలు చూపిస్తూ ఉంటుంది ఆ మేనిఫెస్టో ఎన్నికలు అయిపోయిన తర్వాత అదే మేనిఫెస్టో ఎక్కడ ఉంది అని వెతికినా కూడా కనపడదు అది చెత్తపుట్టలో కనిపిస్తుంది ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలకైనా ఎప్పుడు చేసేది మోసాలి ఇది చంద్రబాబు నైజం ఇది చంద్రబాబు క్యారెక్టర్ మన బాబు ఎందుకు ఇంత దిగజేరాడు ఎందుకు ఇన్ని కుట్రం చేస్తా ఉన్నాడు ఎందుకింత కుతంత్రాలు చేస్తా ఉన్నాడు ఎందుకిన్ని మోసాలు చేస్తా ఉన్నాడు ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్తా ఉన్నాడు ఎందుకు ఇన్ని పొత్తులు పెట్టుకుంటా ఉన్నాడు వీటి అన్నింటితో కూటమి కడతా ఉన్నది ఎందుకు అని ప్రతి ఇంట కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన నిలిచిపోయే మైలురాళ్ళు ఏవీ లేవు వ్యవస్థలు కానీ మంచి పథకాలు గాని మంచి స్కీములు గాని ప్రజలకు చేసిన మంచి గాని ఇలాంటి పునాదిరాలు ఏవి కూడా చంద్రబాబు పాలనలో లేవు చంద్రబాబు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశానంటాడు మూడు సార్లు తాను ముఖ్యమంత్రిగా పరిపాలన చేశానంటాడు కానీ తన పేరు చెబితే ఒక్కటంటే ఒక్కటైనా కూడా తాను తన పేరు చెబితే ఒక్కటంటే ఒక్కటైనా కూడా మంచి గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరిని కూడా నేను ఇలా బా రెండు చేతులు పైకెత్తారా ఇలా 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 తన పేరు చెబితే ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాను రెండు చేతులు పైకెట్టారా ఇలా ఈ చంద్రబాబు నాయుడు గారు ఆయన కూటమి నా మీద వేయటానికి గులకరా మిగిలే చంద్రబాబుకు ఈ చంద్రబాబు కూటమికి మన యాభై ఎనిమిది నెలల పాలనలో గతంలో ఎప్పుడు జరగని విధంగా అలాంటి మైలురాళ్ళు అలాంటి పునాదురాళ్ళు మనం వేసినది చరిత్రలో ఎప్పటికీ కూడా నిలిచిపోయే విప్లవాలుగా ఎప్పటికీ కూడా కనిపిస్తా ఉంటాయి కాబట్టి మన జెండా ఉంది కనిపిస్తా ఎందుకు ఎగురుతా ఉంది వారి జెండా వారి జెండా మరో నాలుగు జెండాలతో జత కట్టినా కూడా ఎగరలేక కింద పడతా ఉన్నాయి వాళ్ళ జెండాలు వాళ్ళ జెండా మరి మీ ఇంటింటి మరి కొనసాగాల వద్ద కొనసాగాలంటే ఈ ఎన్నికల్లో